ఎప్పటిలానే తెల్లారింది. రోజువారి ఇంటి పనిలో మంగతాయారు గారి సారథ్యంలో లావణ్య ఎప్పటిలానే చెమటలు కక్కుతుంది. అమ్మ ఒక ఇంటి కోడలే కదా, నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదా అని దీర్ఘ ఆలోచనతో తన మేధోమదన కార్యక్రమంలో రామ్ కూడా బిజీ బిజీగా అన్నాడు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా 11 దాటాక తలుపు తట్టిన చప్పుడైతే లావణ్య వెళ్ళి తలుపు తీసింది. మా అమ్మాయికి నీళ్ళు వస్తున్నాం, చలివిడితో తాంబూలం తీసుకుని వెళ్దువురా అమ్మాయి అని బొట్టు పెట్టి వెళ్ళింది తమ కాలనీకి 2 వీధుల అవతల ఉండే కాంతమ్మ. అమ్మాయి, వంట పని అయ్యింది కదా, తాంబూలానికి వెళ్ళిరా, నేను వెళ్దామంటే నాకు మోకాలు నొప్పులు కదా, ఓపిక లేదు, సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ కాళ్ళు ఒత్తుకుంటూ అంది మంగతాయారు. లావణ్య అటు వెళ్ళగానే టీవీ కట్టేసి తల్లి పక్కన సెటిల్ అయ్యాడు రామ్. ఏమన్నా అడగాలట్రా, టీవీ ఎందుకు కట్టేశావు? అత్త బంగారం కోడలు కొరివికారం సీరియల్ వస్తుంది, మంచి పట్టులో ఉండగా ఆపావే, తెగ బాధపడిపోతూ అంది మంగతాయారు. అవునమ్మా, మాట్లాడాలి. లావణ్యను వాళ్ళ అన్నయ్య తీసుకెళ్తాని వస్తే ఎందుకు వద్దన్నావు? అది మాత్రం ఎక్కడికి వెళ్తుంది, పంపిస్తే బాగుండేది కదా చిన్నగా అన్నాడు రామ్. కొడుకు అలా అడగగానే కోపం వచ్చినా సంభాళించుకుంది. అలా అడగగానే ఇలా పంపిస్తే మనకి విలువ ఎక్కడిస్తారా? వాళ్ళు ఎస్ అంటే మనం నో అనాలి, వాళ్ళు నో అంటే మనం ఎస్ అనాలి. అప్పుడే ఆ లేనోళ్ళకి మనమంటే భయం, భక్తి, గౌరవం ఉంటాయి. అయినా తను 3 రోజులు ముందే ఆ పెద్ద ఫంక్షన్కి వెళ్ళి అక్కడ వెలగబెట్టేదేముంది? ఈవిడగారు వెళ్ళకపోతే అక్కడ పనులు ఏమీ ఆగిపోవులే, పుల్ల విరిచినట్టు అంది మంగతాయారు. ప్రేమ మాట దేవుడెరుగు, లావణ్య మీద కనీసం గౌరవం కూడా లేదు. తన ప్రవర్తన సరికాదని అమ్మకి ఎలా చెప్పాలి మనసులో ఆలోచిస్తూ చిన్నగా అన్నాడు రామ్. అమ్మా, నానమ్మ చనిపోయి చాన్నాళ్ళు అయినా తనని నువ్వు ఇంకా మర్చిపోలేదు కదా? ఉన్నట్టుండి సంభాషణ అటు ఎందుకు మళ్ళిందో అర్థం కాకపోయినా తన అత్తగారి ప్రస్తావన రాగానే తన గుండెల్లో వేదన పంచుకోవాలని మాత్రం అనిపించింది మంగతాయారికి. మర్చిపోయే మనిషా మీ నాన్నమ్మ? చచ్చి ఏ లోకాన ఉందో కానీ ఇప్పుడు నాకు తగులుకున్న మోకాళ్ళ నొప్పులన్నీ ఆవిడగారి పుణ్యమే. మహాతల్లి బతికినన్నాళ్ళు సాధించుకొని తిన్నది, చచ్చాక ఈ నొప్పులు వదిలిపోయింది అక్కసుగా అంది మంగతాయారు. నీ నొప్పులకి తనకి సంబంధం ఏమిటమ్మా? ఆసక్తిగా అడుగుతున్న కొడుకుని చూడగానే ఉత్సాహంగా చెప్పడం మొదలుపెట్టింది మంగతాయారు. నీకు మళ్ళీ మీ నాన్నమ్మకు కూడా మీ నాన్నగారు ఒకరే సంతానం. బయట పిల్ల పేదోళ్ళ అమ్మాయి అయితే బాగా చూసుకుంటుందని నన్ను చేసుకున్నారు. అప్పటి నుంచి నా కష్టాలు మొదలు.
మీ నాన్నమ్మ, నాన్నయ్య, వాళ్ళమ్మ, నాన్న, నేను, మీ నాన్నగారు అందరికీ నేను ఒక్కదాన్ని వండి వార్చేదాన్ని. దుక్కలా ఉన్న వంటగదిలోకి మాత్రం తొంగి చూసేది కాదు మహాతల్లి. అది చాలక ఇంట్లో మనిషికో రకం కూరలు చేయాలి. చాకలి ఉంటే బట్టలు సరిగా ఉతకదని నేను కాపురానికి రాగానే మానిపించి ఆ పని కూడా నా నెత్తి మీదే వేసేది. ఉన్న బట్టలు చాలక రోజు దుప్పట్లు ఉతకమని పోరు పెట్టేది. లంకంత కొంపని రోజు తడి పెట్టేసి తుడవాల్సిందే. మీ నాన్నకి నీకులా నోట్లో నాలుక లేదు. తల్లి ఎంత చెప్తే అంతే, తనకి ఎదురు చెప్పేవాడు కాదు. ఇంటెడు చాకిరి అంతా రోజు నా ఒంటి చేతి మీదనే నడిచేది. అప్పుడు వయసులో ఏమీ అనిపించలేదు, కానీ అవన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. కాలంతో పాటు వారు ఒక్కొక్కరుగా పోయారు. నాకంటూ కాసింత సమయం వస్తుంది అనుకున్న సమయంలో మీ నాన్నగారు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయాడు. అప్పటిలో చేసిన చాకిరి ఫలితం వయసు పైబడ్డాక మీద పడింది. దాని ఫలితమే ఈ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు. అప్పట్లో నా కష్టాలు చూసి నానమ్మని నువ్వు బ్యాడ్ నానమ్మ అని పిలిచేవాడివి. ఇవన్నీ నీకు గుర్తున్నాయో లేదో చెప్పడం ఆపి దీర్ఘంగా గాలి తీసుకుని నిట్టూర్చి వదిలింది మంగతాయారు. రేపు నీకు రాబోయే మనవడు కూడా నిన్ను బ్యాడ్ నానమ్మ అంటే ఎలా ఉంటుందమ్మా? నువ్వు కూడా నానమ్మలాగే బ్యాడ్ నానమ్మ అనిపించుకోవాలని అనుకుంటున్నావా? సూటిగా స్పష్టంగా తల్లి కళ్ళలోకి చూస్తూ అడిగాడు రామ్. కొడుకు ప్రశ్నలు చిన్నవైనా విల్లును వెనక్కి లాగి వదిలిన బాణంలా మనసుని చాలా బలంగానే తాకాయి. సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక మాటలు వెతుక్కున్నట్టు ఉంది మంగతాయారు గారి పరిస్థితి. కోపము, ఆలోచన తెలియని విచిత్రమైన భావావేశ స్థితిలో అలానే ఉండిపోయింది కొన్ని నిమిషాలు. తల్లి మౌనంగా ఉండడంతో మరోసారి రెచ్చించాడు రామ్. చెప్పమ్మా, అప్పుడు నానమ్మ నిన్నెలా చూసుకుందో అని ఇప్పటికీ తలుచుకొని బాధపడుతున్నావో, ఇప్పుడు నీ కోడల్ని నువ్వు అలానే చూసుకుంటున్నావు. తను రేపు నిన్ను అలానే అనుకోదా? మీ అత్త నిన్ను ఎలా చూసుకోవాలి అని కోరుకున్నావో అలానే నీ కోడలు చూసుకోవాలని ఎందుకు అనుకోవట్లేదు? కోడలి మనసులోని అధికారంతో గెలవాలని అనుకుంటున్నావు, కానీ అదే మనసుని ప్రేమతో కూడా గెలుచుకోవచ్చు అని మర్చిపోతున్నావు. ఎందుకమ్మా తెలిసి తప్పుటడుగులు వేయటం? ఎంత మంచివారైనా తమ నిస్సాయతను అధికారంతో వాడుకోవాలనే చూసేవారిని చూసి భయపడతారు కానీ ప్రేమించలేరమ్మా. ఇప్పుడు నీ కోడలి పరిస్థితి కూడా అదే. దానికి నువ్వంటే భయం మాత్రమే, ప్రేమని మాత్రం ఇంకా పొందలేదు. మనం తన బీదరికాన్ని చూసి జాలిపడి ఇంటి కోడల్ని చేసుకున్నాం అనే గౌరవంతో నిన్ను మనసులో దేవతలాగానే చూస్తుంది. నువ్వు ఆ స్థానాన్ని పొందే అర్హతలు కోల్పోతున్నావేమో అని నా అనుమానం ఉంది అమ్మా. ముక్కు ముఖం తెలియని వాడిని తాళి కట్టానన్న ఒకే ఒక కారణంతో బంధం మీద నమ్మకంతో తన జీవితాన్ని నా కాళ్ళ కింద పెట్టి నేను పంచే పిడికెడు ప్రేమకు మురిసిపోతుంది అమ్మా. అది ఆడపిల్ల అత్తింట్లో ఎన్నో ఆశలతో అడుగు పెడుతుంది. అత్త అమ్మలా ఉంటే బాగుండు అని, భర్త తండ్రిలా తనని కాచుకొని చూసుకుంటే బాగుండు అని, అత్తింట్లో పుట్టినిల్లుని మరిపించే ప్రేమ దొరుకుతుంది అని చాలా చాలా అనుకుని వస్తుంది. వాటిలో కొన్ని అయినా లావణ్యకు తీరుతున్నాయంటావా? గొంతులో ఆవేశం లేదు, ఏదో ఆక్రోశం మాత్రం నిలదీస్తున్నట్టు ఉంది ఆ కంఠం. అరిచి గొడవ చేస్తుంది అనుకున్న తల్లి మౌనంగా ఉండడంతో రామ్ మనసు కొంచెం కుదుటపడింది. అప్పుడే పేరంటానికి వెళ్ళిన లావణ్య తాంబూలంతో తిరిగి వచ్చింది. తాంబూలంతో ఇచ్చిన అరిసెను రెండు ముక్కలుగా తుంచి ఇద్దరి చేతికి అందించి నవ్వుతూ అంది, అబ్బాయి బొమ్మలా ఉన్నాడత్తయ్య, చూడగానే ముద్దేస్తున్నాడు. తన మాటలు వింటుంది కానీ తనేం మాట్లాడలేదు. వాన వెలిసిన తర్వాత వాతావరణంలా ఉంది తన మనసు. ఏదో తేడాగా ఉంది అనుకుని భర్త వైపు చూసింది. తను గమనించి చిన్నగా నవ్వాడు, ఏమీ లేదు అంటూ సైగ చేస్తూ. ఆ రోజంతా మంగతాయారు గారు మౌనంగా ఉంది. సాయంత్రానికి స్నేహితులను కలిసి వస్తానని బయటికి వెళ్ళాడు రామ్. చీకటి పడే వేళకు ఇంటికి చేరారు. తన ముఖంలో విపరీతమైన అసహనము. అప్పటి వరకు మామూలుగా ఉన్న భర్త అలా ఎందుకు ఉన్నాడో అర్థం కాక బిక్కముఖం వేసింది లావణ్య. సాయంత్రం భోజనాల మీద కూర్చున్నారు కానీ కూరలో ఉప్పు లేదు, కారం లేదు, వంట చేయడం కూడా రాదా అంటూ విసిరికొట్టి పైకి లేచాడు రామ్. భర్త ప్రవర్తనకి లావణ్య బెంబేలెత్తిపోయింది. ఎప్పుడూ పల్లెత్తు మాట కూడా అనని భర్త అలా ఎందుకు చేశాడో అర్థం కాక కంట నీరు పెట్టుకుంది. మంగతాయారు గారు కూడా కొడుకుని ఏం జరిగిందిరా అని ఎంత అడిగినా ఏం చెప్పలేదు తను. ఉదయానికి మామూలు అవుతాడులే, ఏం జరిగిందో తెలుసుకుందాం, కంగారు పడకు అని బాధపడుతున్న కోడల్ని ఓదార్చి తన గదిలోకి వెళ్ళిపోయింది మంగతాయారు. ఆ రాత్రి ఎంత అడిగినా రామ్ అన్నం తినలేదు. ఏమైంది రామ్ అని మళ్ళీ అడిగేసరికి, నన్ను ప్రశాంతంగా వదలవా, నీ తలనొప్పి ఏంటి నాకు అని కోపంగా అరవడంతో ఇంకేమీ మాట్లాడలేక మౌనంగా ఏడ్చుకుంటూ పడుకుంది లావణ్య. సమయం అర్ధరాత్రి 12 దాటింది. రామ్ ప్రవర్తనకి ఏడ్చి ఏడ్చి ఉన్న లావణ్య కళ్ళు అప్పుడే చిన్నగా మూతలు పడ్డాయి. సారీ లావణ్య, నేను నీకు అన్యాయం చేశాను. అస్పష్టంగా వినపడుతున్న రామ్ గొంతు విని కంగారుగా కళ్ళు తెరిచి తన వైపు తిరిగింది లావణ్య. రామ్ మోములో ఆందోళన ఆ మసక బెడ్లైట్ కాంతిలో కూడా స్పష్టంగానే గోచరిస్తుంది. రామ్ బుగ్గలు తడుపుతూ లేపుతూ అంది, ఏమైంది రామ్, కలేమైనా వచ్చిందా? ఈ కలవరింపులు ఏంటి? ఏం లేదు లావణ్య, ఏదో పీడకల వచ్చింది, నువ్వు పడుకో. కళ్ళు తెరిచి లావణ్యము తదేకంగా చూస్తూ అనేసి తాను అందించిన వాటర్ బాటిల్లో నీళ్లు రెండు గుటకలు తాగి పక్కకు పెట్టాడు.
బాగా ఏడవడం వల్ల కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి ఉన్నాయి. ఎర్రనైన తన చెక్కిళ్ళు ఇంకా ఎరుపును పులుముకొని వానలో తడిచిన కలువల్లా ఉంది తన మోము. రామ్ అలా అనగానే ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఒక పక్కకు ముడుచుకొని పడుకుంది లావణ్య. తనని అలా చూడగానే రాత్రి తన ప్రవర్తన గుర్తొచ్చి తన మీద తనకే అసహ్యం వేసింది రామ్కి. జరిగిన దాంట్లో తన తప్పు ఏమి లేకున్నా తన మనసు నొప్పించానే అని మనసులో బాధపడుతూ తన భుజాలు పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. ఆ స్పర్శలో ప్రేమ కోసమే ఎదురుచూస్తున్న లావణ్య భుజాలపై తన చేయి పడగానే అప్రయత్నంగా కీ ఇచ్చిన బొమ్మలా గిర్రున తన వైపు తిరిగింది. లావణ్య, సారీరా, నేను అలా చేయకుండా ఉండాల్సింది. ఏదో కోపంలో నీ మీద అరచేశాను, నన్ను మన్నించు. తన కళ్ళలోకి ప్రేమగా చూస్తూ చుబుకం పట్టుకుని అన్నాడు రామ్. తను ఆ మాట అనగానే తనని గట్టిగా హత్తుకొని వెక్కి వెక్కి ఏడ్చింది లావణ్య. నీ ప్రేమని తప్ప కోపాన్ని నేను తట్టుకోలేను రామ్. ఆ కోపంలో నన్ను దూరంగా పెడితే అస్సలు తట్టుకోలేను. నీకు దూరంగా ఉన్న ఒక్క క్షణం నాకు నరకంలా ఉంది. నువ్వు మాట్లాడకుండా ఉంటే నా ప్రాణం పోయేలా ఉంది. అమ్మా నాన్న ప్రేమకి నేర్చుకోలేకపోయినా నేనిప్పుడు ఇంత బాధపడలేదు. కానీ ఇప్పుడు నిజమైన బాధ ఎలా ఉంటుందో, ప్రేమ ఎలా ఉంటుందో నీతో జీవితం పంచుకున్నాకే తెలిసింది. నాలో సగం కాదు రామ్, పూర్తిగా నువ్వే నిండిపోయావు. నీ ప్రేమతో నన్ను పిచ్చిదాన్ని చేశావు. నేను నేను కాదు, నువ్వు కోపం వస్తే కొట్టు తిట్టు, అంతేకాని నాకెప్పుడు దూరంగా ఉండాలి అనుకోకు రామ్, ప్లీజ్ రామ్. రామ్ గుండెల్లో తలదాచుకొని ఏడుస్తూ అంది లావణ్య. చిన్నపిల్లలా ఎక్కిళ్ళు పెడుతూ తన గుండెనే తడిపిన తన ప్రేమను తలుచుకొని తన అదృష్టానికి పొంగిపోతూనే, ఈ చిన్న దూరానికే ఇది ఇలా అయిపోయింది, భవిష్యత్తులో నాకేమైనా జరగరానిది జరిగితే ఏమవుతుందో పిచ్చిది అనుకుంటూ తనని బలంగా గుండెలకు హత్తుకున్నాడు. పిచ్చిదానా, నీకు దూరంగా నేనెక్కడికి వెళ్తానే? ఒకవేళ చచ్చినా నీ చుట్టే దయ్యమై తిరుగుతాను, కానీ నిన్ను వదిలిపోను. నేను ఉన్నా లేకున్నా ధైర్యంగా ఉండాలి, కానీ ఇలా డీలా పడిపోవద్దు. అయినా ఇంతకుముందు కూడా చెప్పా కదా, నిన్ను విడిచి వెళ్ళడం అంటే నా శ్వాస ఆగిపోయినట్లే అని. తన నోటిని తన చేత్తో మూస్తూ అంది చిరుకోపంగా. ఇలా మాట్లాడవద్దు అని ఎన్నిసార్లు చెప్పారా రామ్? అయినా ఎందుకు ఇలా చేస్తావు? మనసులో బాధ కళ్ళల్లో కోపంగా మారేసరికి వింతగా మెరుస్తుంది తన వదనం. చంద్రబింబంలా మెరుస్తున్న తన మోమును అపురూపంగా చేతుల్లోకి తీసుకొని గుండెలకి హత్తుకుని అన్నాడు, సారీరా అని. కిటికీలోంచి కనువిందు చేస్తున్న జాబిల్లి పూర్తిగా మబ్బుల చాటుకి వెళ్ళి దాక్కుంది. రేయి గడిచింది. సూర్యుని నున్లేత కిరణాలు సూటిగా కళ్ళల్లోకి పడగానే దిగ్గున లేచి తెరిచింది లావణ్య.
పక్కనే రామ్ తనని పొదివి పట్టుకుని పసిపాపలా నిద్రపోతున్నాడు. చిన్నగా తన చేయి తీసి పక్కకు పెట్టి, అమ్మో ఏడయింది, అత్తగారు ఏమంటుందో ఏమో అనుకుంటూ కంగారుగా లేచి సీర సర్దుకొని బయటికి వచ్చింది. ఎప్పట్లానే నిద్రముఖం కడుక్కొని చీపురు బకెట నీళ్లు తీసుకుని బయటికి రాగానే వాకిట్లో అందమైన ముగ్గు దర్శనం ఇచ్చింది. ముచ్చటైన ఆ ముగ్గును చూడగానే ఆశ్చర్యపోవడంతో తన వంతైంది. చిన్నగా వంటగదిలోకి వచ్చేసరికి గిన్నెలన్నీ కడిగేసి వంట అరుగు శుభ్రంగా కడిగేసి ఉంది. షాక్ మీద షాకులు, ఏంటా ఇదంతా అనుకుంటూ బయటికి రాగానే చేతిలో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కల ప్లేట్తో మంగతాయారు ఎదురు వచ్చింది. వెళ్ళి వాడిని లేపి, నువ్వు తయారవ్వు, ఈరోజు మీ అన్నయ్య కూతురికి మంగళ స్నానం కదా, మర్చిపోయావా? ఇద్దరు త్వరగా కానివ్వండి, ఈలోపు ఉప్మా చేసేస్తా, తిని ముగ్గురం బయలుదేరదాం. బుజ్జికి పట్టుచీర తీసి పెట్టాను, పెట్టడానికి ఏమీ లేదని కంగారు పడకు తనదైన రీతిలో ముచ్చటగా చెప్పుకుంటూ పోతున్న అత్తగారి వాగ్దాటిని ముద్దుగా వింటూ బొమ్మలా నిలిచిపోయింది లావణ్య. తనని గమనించి తన మార్క్ గొంతుతో ఇంకోసారి అరిచింది, వెళ్ళమ్మాయ్, లేట్ అవుతుంది, మీ అన్నయ్య వదిన ఎదురు చూస్తుంటారు. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది లావణ్య తడబడుతూ. ఆ సరే అత్తయ్య వెళ్తున్నా అంటూ పరుగులా వెళ్తున్నా తనని చూస్తూ నవ్వుకుంది మంగతాయారు. రామ్, ఈరోజు బుజ్జిదాని మంగళ స్నానం, అత్తయ్య మనల్ని తయారవమంటుంది, ముగ్గురం టిఫిన్ చేసి వెళ్దాం, త్వరగా రెడీ అవ్వు. తనని లేపి తను బాత్రూంలోకి దూరింది. కుంకుమ రంగు బార్డర్తో లేతాకుపచ్చ రంగుతో ఉన్న తమ పెళ్లి చీరని కట్టుకుంది, తయారైంది. అప్పటికి రామ్ అలానే నిద్రపోతూ ఉంటే మరోసారి లేపి అంది, రామ్, ఈరోజు నీకు ఏమైంది? ఎప్పుడైనా ఉదయాన్నే 5ంటికి లేస్తావు, ఆరోగ్యం బాగాలేదా? నుదుటి మీద చెయ్యి వేయగానే లేచి కూర్చొని తనని రెప్ప కొట్టకుండా చూస్తూ అన్నాడు రామ్. నువ్వెప్పుడు ఇలానే నిండుగా లక్ష్మీదేవిలా ఉండాలి లావణ్య. అబ్బా రామ్, త్వరగా తీరిగ్గా నీ కోరికలు చెప్పొచ్చు కానీ ముందు లేవు, రెక్క పట్టుకుని లేపుతూ అంది లావణ్య. సరిగ్గా అప్పుడే మంగతాయారు లోపలికి వచ్చింది. తనని చూడగానే కంగారుగా చెయ్యి వదిలేసేసరికి మంచం మీద దబ్బున పడ్డాడు. నడుము పట్టుకొని చచ్చాన్రోయ్ దేవుడా అనుకుంటూ తల్లి వైపు చూశాడు. చిత్రంగా తను కూడా లేతాకుపచ్చ పట్టు చీరనే కట్టుకుని ఉంది. ఏంట్రా ఇంకా కాలేదా మీది, ఇంకెప్పుడు వెళ్దాం, ఎండ అవుతుంది, లేట్ అయితే బాగుండదు, కానివ్వురా బతిమాలుతూ అంది మంగతాయారు. ఒకే రంగు చీరలో ముచ్చటగా ఉన్న తల్లిని భార్యను చూసి మురిసిపోతూ బలవంతంగా బాత్రూంలోకి దూరాడు. టిఫిన్లు అయ్యాక వెళ్ళే టైంకి అన్నాడు, అమ్మా నేను రాలేను, బాగా తలనొప్పిగా ఉంది, నువ్వు లావణ్ణి తీసుకుని వెళ్ళు, అడిగితే అబ్బాయికి ఒంటో బాగోలేక రాలేదని చెప్పు.
లావణ్య ఏడు ముఖంతో అంది. రామ్, నువ్వు రాకుండా ఎలా వెళ్ళాలి? సరే అత్తయ్య వెళ్తుంది, తలనొప్పి అంటున్నావు కదా, నేను ఉండిపోతాను. అరే ఏం లేదు లేవే, నువ్వు అమ్మతో వెళ్ళిరా, ప్రతిదానికి దీలా పడిపోకు, తలనొప్పి కదా, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది, వెళ్ళండి, ఇప్పటికే ఆలస్యమైంది తొందర పెడుతూ అన్నాడు రామ్. రామ్ ఏదన్నా అనుకుంటే ఎవరు ఎంత చెప్పినా వినడు అని తల్లికి తెలుసు కనుక మంగతాయారు ఇంకా రెట్టించలేదు. పోనీలే అమ్మాయి, మనం వెళ్ళి వచ్చేద్దాం. ఒరే రామ్, బియ్యం కడిగి పెట్టాను, స్టవ్ మీద పెట్టుకొని ఫ్రిడ్జ్లో చారు ఉంది, వేడి చేసుకొని తిను, అలానే పడుకొని ఉండిపోకు, మేము సాయంత్రానికి వచ్చేస్తాం, జాగ్రత్త అంది. లావణ్య చెయ్యి పట్టుకొని బయటికి వెళ్తున్న తల్లి భార్యను కళ్ళ నిండా చూసుకుని ఒక్కసారి పిలిచాడు, అమ్మా అని. ఇద్దరూ ఒకేసారి వెనక్కి తిరిగి తనని చూడగానే తల్లి చేతిలో ఉన్న భార్య చేయి వైపు చూస్తూ అన్నాడు, అమ్మా నువ్వు లావణ్య జాగ్రత్త అని. సరేరా, కంగారు పడకు, నేనున్నా కదా నవ్వుతూ అంది మంగతాయారు. లావణ్య పుట్టిల్లు పక్క ఊరే కావడంతో ఆటోలో పావుగంటలో చేరిపోయారు. సరిగ్గా 9:30కి దిగిన చెల్లిని పెద్దావిడని సాధారణంగా ఆహ్వానించి ఉన్నంతలో చక్కగా మర్యాద చేశారు అభయ్ దంపతులు. మంగతాయారు బంధువులందరితో మాట్లాడుతూ ఉంటే లావణ్య మేనకోడలి దగ్గరికి వెళ్ళి తనని అలంకరించడంలో ఆనందాన్ని ఆస్వాదించడంలో మునిగిపోయింది. చక్కగా పాపిట తీసి దువ్వి జడగంటలు పెట్టి వాలు జడ అల్లి మల్లెలు కనకంబరాలు కలిపి అల్లిన మాలను పూల జడలో ఆ జడ చుట్టూ చుట్టింది. చారడేసి కళ్ళుకు కాటుక దిద్ది తెల్లని రాయి పొడిగిన బింది నుదటికి పెట్టి దాని క్రిందే చిటికెడు కుంకుమ పెట్టి చెయ్యి అడ్డం పెట్టి కళ్ళలో కుంకుమ పడకుండా ఊదింది. తన అత్తగారు తీసుకున్న పట్టుచీర కట్టి అలంకరణ పూర్తి చేసి తన కళ్ళ ముందు ఉన్న పుత్తడి బొమ్మలా ఉన్న బుజ్జిని అలానే చూస్తూ ఉండిపోయింది. తన చేతుల్లో పెరిగిన పిల్ల అప్పుడే ఎంత పెద్దదైపోయింది అని మెటికలు విరిచి దిష్టి తీస్తూ, రేపో మాపో నిన్ను అయ్య చేతిలో పెట్టిస్తే ఓ పనైపోద్దే బుజ్జిని ఆట పట్టిస్తూ నవ్వుతూ అంది లావణ్య. పో అత్త, అప్పుడే నాకు పెళ్ళేంటి, నేనింకా చిన్నపిల్లనే సిగ్గుపడుతూనే అత్త కౌగిట్లో ఒదిగిపోయింది ఆ చిన్నారి. అలా తన వారి మధ్యలో సందడి చేస్తూ సంతోషంగా గడిపింది లావణ్య. రామ్ తలనొప్పి అని రాలేదని బాధపడిన అత్తగారు చెల్లెల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని మాట్లాడడం, తను సంతోషంగా ఉండడం చూసి ఆ బాధ మర్చిపోయాడు అభయ్. వేడుకలో బంధువులందరి చూపులు బంగారు బొమ్మలా ఉన్న లావణ్య మీదే. నీ కోడలు లక్ష్మీదేవిలా ఉంది మంగతాయారు, నీ కొడుకు చాలా అదృష్టవంతుడు అంటుంటే మంగతాయారు కూడా పొంగిపోయింది. అతి కొద్ది మంది బంధువుల సమక్షంలో ఉన్నంతలో పొందికగా ఏ లోటు రాకుండా చక్కగా వేడుకను జరిపించి ఆ దంపతులను మంగతాయారు ఏర్పాట్లను మెచ్చుకుంది. ఆ ఆప్యాయతకే ఉబ్బి తబ్బిబ్బైపోయారు ఆ జంట.
అత్తగారు అందరిలో ఎలా ఉంటుందో అని భయపడిన లావణ్య అన్నయ్య వదినలతో ప్రేమగా పలకరించడం, అంతే ప్రేమగా తనని గౌరవించడం చూసి ఊపిరి పీల్చుకుంది. భోజనాలయ్యి సాయంత్రం గడిచేసరికి వచ్చిన బంధువులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. సందడిగా ఉన్న ఆ ఇల్లు చిన్నగా నిశ్శబ్దంగా లోగిల్లోకి జారుకుంది. లావణ్య మంగతాయారు వసారలో వేసిన కుర్చీలో కూర్చొని అన్నా వదినలతో మాట్లాడుతుంటే లావణ్య చేతిలో ఫోన్ రింగ్ అయింది. ఎవరిదమ్మా ఫోను? రింగ్ టోన్ వినపడగానే సంభాషణ ఆపి అడిగింది మంగతాయారు. సునీల్ అన్నయ్యది అత్తయ్య, స్క్రీన్ మీద పేరు చూసి చెప్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అన్నయ్య. అమ్మా లావణ్య, వాడు పక్కన ఉన్నాడా? లేదన్నయ్య, అత్తయ్య నేను మా అన్నయ్య దగ్గరికి వచ్చాము. బుజ్జిదాని ఫంక్షన్ కదా, తను తలనొప్పి అని ఇంట్లోనే ఉండిపోయాడు. ఏమైంది అన్నయ్య? గొంతులో కంగారు చూసి ఆతృతగా అడిగింది. వాడికి ఫోన్ చేస్తుంటే తీయట్లేదు తల్లి, గంట నుండి ట్రై చేస్తున్నా, ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయటం లేదు. అందుకే నేను నీకు చేశాను తడబడుతూ అన్నాడు సునీల్. తలనొప్పి అన్నాడు కదా, పనుకున్నాడే ఏమో అన్నయ్య, ఎందుకో కంగారు పడుతున్నట్టు ఉంది మీ గొంతు. ఏం జరిగింది అన్నయ్య? తన వైపు చూస్తున్న అత్తయ్య వైపు చూస్తూ ఆందోళనగా అంది లావణ్య. ఏం లేదు చెల్లమ్మ, నిన్న చెరువుగట్టు దగ్గర ఆ సూరిగాడితో చిన్న గొడవ జరిగింది. నేను సర్ది చెప్పి వాడిని ఇంటికి పంపించాను. కోపంగా వెళ్ళాడు. వీడికి అసలే ఆవేశం ఎక్కువ. ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి టెన్షన్లో నీకు చేశాను తల్లి. నేను ఊరిలోనే లేను, ముందు మీరు ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సునీల్. సునీల్ చెప్పింది అత్తగారికి అన్నా వదినకి చెప్పి హడావిడిగా బయలుదేరిన లావణ్యను ఆపి సారపెట్టి బొట్టు పెట్టింది లావణ్య వదిన. ఈసారి తప్పకుండా తమ్ముణ్ణి తీసుకుని రావాలి, అంతా శుభమే జరుగుతుంది, కంగారు పడకు, క్షేమంగా వెళ్ళిరా తల్లి అంటూ అన్నా వదిన సాగనంపారు. ఆటోలో కూర్చున్న లావణ్య మంగతాయారు గుండెల్లో ఒకటికి 10 సార్లు కొట్టుకుంటున్నాయి. బ్యాగ్లో ఫోన్ తీసి రామ్కి 10వసారి కలిపింది. మీరు కాల్ చేసిన వ్యక్తి ప్రస్తుతం సమాధానం ఇవ్వడం లేదు, దయచేసి కాసేపు ఆగి మళ్ళీ ప్రయత్నించండి అంటూ రికార్డెడ్ వాయిస్ వినగానే చిరాకు పుట్టి ఫోన్ బ్యాగ్లోకి గిరాటేసింది. కంగారు పడకమ్మాయి, పడుకున్నాడో ఏమో తనకి ధైర్యం చెప్పడానికి అంది. కానీ తను లోపల భయపడుతూనే ఉంది. అసలు ఏం గొడవ జరిగి ఉంటుంది? ఆ సూరిగాడు ఏమన్నాడు? వాడసలే వదురుబోతు, ఏమన్నాడో. నిమిషాలు యుగాలుగా నడుస్తుంది ఆ ఆటోలో సమయం. ఆ ముందు రోజు సాయంత్రం చెరువు గట్టు దగ్గర, ఉదయము మీ ఆవిడ మా వీధికి వచ్చిందిరా మావా, కళ్ళన్నీ తన మీదే అనుకో, ఎంతైనా నక్కతోకి తొక్కి ఉంటావు, బాపు బొమ్మలాంటి పెళ్ళాం దొరికింది అసూయ పడుతూ కుళ్ళుకుంటూ అన్నాడు సూరి.
ఒరే వెధవా, ఏంటా మాటలు వారిస్తూనే ఉన్నాడు సునీల్. అంతలోనే అందుకున్నాడు రామ్. కట్నానికి కక్కుర్తి పడకపోతే నీకు బాపు బొమ్మే పెళ్ళాంలా వచ్చేది. ఇంకా ఎక్కువ మాట్లాడితే డిప్ప పగిలిపోతుంది కోపంగా అన్నాడు రామ్. ఆపరా, అసలు నీ కర్రి ముఖానికి ఆ పిల్లలా దొరికింది మావా, దిక్కులేక నిన్ను చేసుకొని ఉంటుంది. తన అందానికి రాజకుమారుడు లాంటి అబ్బాయి వచ్చేవాడు. నీకు తనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత దూరం ఉంది. తనను చేసుకొని ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేశావు బావా, మందులో నోరు జారాడు సూరి. ఆ మాటలకు ఆవేశంలో చెంప పగలగొట్టాడు రామ్. ఇద్దరూ కలబడుతుంటే సునీల్ విడిపించి సూరికి గట్టిగా చివాట్లేసి, మందులో ఉన్నాడు, వాడి మాటలు పట్టించుకోకురా అని రామికి సర్ది చెప్పి గొడవ సద్దుమణిగించాడు. తర్వాత ఎవరి ఇళ్లకు వారు చేరుకున్నారు. ఉదయం రాముని కలుద్దామనుకున్న అర్జెంటు పని ఉండడంతో కలవకుండానే వేరే ఊరు వెళ్ళిపోయాడు సునీల్. ఆటో ఆగగానే ఛార్జ్ ఇచ్చి పుట్టింటి సారిని చేతిలో పట్టుకొని మంగతాయారు వెనికే కిందికి దిగింది లావణ్య. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం.